మహిళా గ్రూపులకు ఏడున్నర కోట్ల రూపాయల చెక్కులను Palamaneru ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పంపిణీ చేశారు. ఇది మహిళా సంక్షేమ ప్రభుత్వమని, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే మహిళలు అన్ని విధాలా అభివృద్ధి చెందుతున్నారని Palamaneru శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. Palamaneru పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఉన్న మహిళా సమాఖ్య భవనంలో మండలంలోని గ్రూపు సభ్యులకు మెగా రుణమేళా కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా మహిళా సమాఖ్య సభ్యులకు ఏడున్నర కోట్ల రూపాయల చెక్కును ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాడు ఎన్టీఆర్ మహిళలకు అండగా నిలుస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను తీసుకువచ్చారని, అదేవిధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం మహిళల అభివృద్ధి కోసం డ్వాక్రా మరియు దీపం లాంటి గొప్ప పథకాలను తీసుకువచ్చారని, నాడు చంద్రబాబు ఆలోచనతో పుట్టిన డ్వాక్రా గ్రూపులకు రుణాలిచ్చేందుకు బ్యాంకులు నేడు క్యూ కడుతున్నాయని, అందుకు మహిళలు బ్యాంకులకు కల్పించిన నమ్మకమే కారణమన్నారు. పురుషులకు ధీటుగా మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని ప్రభుత్వం మరియు బ్యాంకులు అందిస్తున్న సహకారాన్ని ప్రతి మహిళా సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని ఆయన సూచించారు. ప్రతి ఇంటిలో ఒక మహిళా పారిశ్రామికవేత్తను చూడాలనేదే చంద్రబాబు ధ్యేయంగా పెట్టుకున్నారని, ఆ దిశగా మహిళలు రాణించాలన్నారు.
ఈరోజు మేము ఎన్టీ రామారావు గురించి మాట్లాడుతున్నాం, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళ ఆలోచనలు మీకు చెప్పే ప్రయత్నం చేశారు. ఆలోచనలు చెప్పచ్చు, ప్రభుత్వంలో అధికారంలో ఉండేటువంటి వాళ్ళు ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయొచ్చు. అయితే ఈరోజు ఏదైతే బ్యాంకులు మీకు ఇంత పెద్ద ఎత్తున రుణాలు ఇస్తున్నారో ఆ రుణాలను తిరిగి తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం తిరిగి మీరు కడుతూ ఉన్నారు కాబట్టి మీ కాళ్ళ దగ్గర బ్యాంకులు వస్తున్నాయి. ఈ రోజు ఏదో ప్రభుత్వంలో మేము గొప్ప ఇన్ని కోట్లు మేము ఇస్తా ఉన్నామంటే అదేదో మా గొప్ప అని ఈరోజు ఏ ప్రభుత్వంలో ఏ నాయకుడు కూడా చెప్పే పరిస్థితి లేదు. ఆ గొప్ప ఆ క్రెడిట్ మొత్తం కూడా మహిళలు మీరు నిజాయితీగా కడతా ఉన్నారు కాబట్టి ఈ రోజు మీ కాళ్ళ దగ్గర బ్యాంకులు వస్తా ఉన్నాయి. బ్యాంకులు ఈ రోజు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకో అని చెప్పి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాయని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. మీరు ఇదే రకంగా ఏదైతే ఈ రోజు చేస్తా ఉన్నారో ఇదే రకంగా మీరు కొనసాగిస్తా పోతే ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ రోజు అధికారంలో ఉందో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన గతంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మహిళలు మరి అందరూ కూడా ఇంట్లో వంట చేసేటప్పుడు ఆ రోజు మొత్తం కూడా ఊదురు బుర్రలు ఎత్తుకొని ఇప్పుడు మర్చిపోయారు చాలా మంది. యాభై అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇంకా ఊదురు బుర్రలు గుర్తుంటాయి, కానీ ఇప్పుడు ఉండే వాళ్ళు ఎవరికి ఊదురు బుర్రలు గుర్తుంటాయని నేనైతే అనుకోవడం లేదు. ఆ రోజు కట్లు ఎత్తుకొని పోతే ఆ కట్టుపోయి మంట వేస్తే అది సరిగా అంటుకోకపోతే పచ్చికట్లు ఉంటే ఊదురు బుర్రలు ఎత్తుకొని ఊది కళ్ళు లేక పొగ వస్తా ఉంటే దగ్గు వస్తా ఉంటే అవస్థలు పడినటువంటి సందర్భాన్ని పదహైదేళ్ళు ముందు చూసాం.